నమస్తే, Top9News కి స్వాగతం. రాజ్యాంగాన్ని పరిరక్షించి సత్యం, అహింస మార్గంలో దేశంలో సమ సమాజాన్ని నిర్మిద్దాం. mahabubnagar జిల్లా అడ్డాకుల మండలం కందూరు గ్రామంలో ప్రతిజ్ఞ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఏఐసిసి టీపీసీసీ పిలుపు మేరకు దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారి ఆదేశానుసారం అడ్డాకుల మండలంలోని కందూరు గ్రామంలో అడ్డాకుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తోట శ్రీహరి మరియు మండల సమన్వయకర్త ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు రాములు యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు జై సంవిధాన్ పాదయాత్రలో జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. కందూరులో పాదయాత్ర నిర్వహించి గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడి సత్యం, అహింస భావాలను పాటిస్తూ మహాత్మా గాంధీ గారి మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను ఆచరించి సమసమాజ నిర్మాణం కోసం పాటుపడాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళకు ఉద్యోగాలు రానోళ్లకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ నాలుగు లక్షలు సబ్సిడీ ఇస్తుంది. తీసుకున్న లోన్లకు నా యాభై వేలకెళ్ళి నాలుగు లక్షల వరకు సబ్సిడీ ఇస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నాకే, ఇంకేమైనా పనులు చేసుకునికే, ఉద్యోగం రానోళ్ళకు అంతా మన ఇళ్లలో ఉన్న పిల్లలను మీరు అలా పోయి చెప్పి వాళ్ళకి తెలుసు. మీరు కూడా వాళ్ళకి మీకేమో మీ మహిళలు కూడా బస్సులు ఇచ్చి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కనుక మీరంతా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఈ ఈ కార్యక్రమం ఇప్పుడు కూడా ఎప్పుడు ఇదివరకు సన్న బియ్యం ఇస్తా అని చెప్పిండ్రు పాత గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్పకుండా సన్న బియ్యం ఇస్తున్నాడు, మనకు వడ్లకు బోనస్ ఇస్తున్నాడు. కనుక మీరల్లా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రేపు వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా చేయి గుర్తుకు ఓటేయాలని మీరంతా ఈ.